ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ వేదికగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆక్వా రైతుల సమస్యలపై గళమెత్తారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆక్వా రంగంలో జరిగిన విపరీతమైన పక్షపాతాన్ని ఆయన సాక్ష్యాధారాలతో సహా ఎండగట్టారు. ఒక సర్వే నెంబర్లో ఉన్న రైతుల్లో కొందరికి తక్కువ ధరకే విద్యుత్ ఇచ్చి మరికొందరికి యూనిట్కి నాలుగున్నర రూపాయల వరకు వసూలు చేయడంపై ఆయన మండిపడ్డారు. విద్యుత్ ఛార్జీలతో పాటు అదనంగా వేస్తున్న ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జీల భారం నుండి రైతులను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ప్రతి డివిజన్ కేంద్రంలోనూ పీసీఆర్ ల్యాబ్ను ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
సోమిరెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఇప్పుడు ఇదేంటంటే నేను మీ ద్వారా మంత్రి గారికి, లాస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం టీడీపీ టైంలో జోన్ లేదు, నాన్ జోన్ లేదు, తెలుగుదేశం లేదు, వైసీపీ లేదు, రెండు రూపాయలు మనం ఇంప్లిమెంట్ చేసాం అధ్యక్ష. వీళ్ళు వచ్చి లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఒకటిన్నర రూపాయి చేస్తామని చెప్పి జోన్ నాన్ జోన్ చేయటం కాకుండా జోన్లో ఉండే ఒకటిన్నర రూపాయికి కూడా ఈ ఈ ఛార్జెస్, ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ అని F P P C A, fuel power purchase cost adjustment అని చెప్పేసి అడిషనల్గా వేయటం మొదలుపెట్టారు. అసలు నేనేమంటానంటే టీడీపీలో రెండు వేల మూడో సంవత్సరం అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను కూడా మంత్రిగా ఉన్నాను. మా అక్వాకు సంబంధించిన ఆ కోస్టల్ బెల్ట్ అందరం పోయినాము. అప్పుడు మూడు రూపాయల చిల్లర ఉంటే రూపాయి డెబ్బై ఐదు పైసలకి సీఎం గారు తగ్గించారు. మళ్ళీ అసోసియేషన్ అందరం పోయినాము, రూపాయి ఇరవై ఐదు పైసలు తగ్గించాడు. ఖర్చులు పెరిగిపోయినాయనంటే మళ్ళీ తొంభై పైసలు యూనిట్ చేశారు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రోసయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు వచ్చి మూడు రూపాయల ఎనభై ఐదు పైసలు చేశారు. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జోన్స్ రెండు రూపాయలు చేశారు. చాలా పర్ఫెక్ట్గా ఉండింది. ఈ ఫ్యూయల్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ కూడా లేవు అధ్యక్ష. తర్వాత వీళ్ళు వచ్చినారు, ఒకటిన్నర రూపాయి అన్నారు. ఈ బొత్స, సైదిరి, పెదిరిడ్లు ఒక కమిటీ ఏర్పాటైనారు. మొత్తం గందరగోళం అయిపోయింది అధ్యక్ష. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణపట్నం విలేజ్లో నాలుగు వందల చిల్లర ఎకరాలు గాను రెండు వందల నలభై నాలుగు చేస్తున్నారు అధ్యక్ష. దాంట్లో ముప్పై తొమ్మిది ఎకరాలు పది మంది రైతులకు ఒకటిన్నర రూపాయి, కొరవ డెబ్బై మంది రైతులు అదే అదే సర్వే నంబర్. నేనే వాళ్ళకి పవర్ కనెక్షన్స్ ఇప్పించారు రెండు వేల పంతొమ్మిదిలో. మిగతా వాళ్ళందరికీ డెబ్బై మందికి నాలుగున్నర రూపాయి, ఐదు రూపాయలు. నేనేమంటానంటే జిల్లాలో ఉండే అధికారులు ఇటు fisheries department, electricity department and revenue department కూర్చొని ఇంత పక్షపాతం వాళ్ళు చేసిపోయినారు, దుర్మార్గాలు చేసిపోయినారు అధ్యక్ష. వాటిని సదుపాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
అంటే యూనిఫామ్గా వాళ్ళు వాళ్ళు మాత్రం పది మంది రైతులు అక్కడ ఒకటిన్నర రూపాయి, వీళ్ళు మాత్రం నాలుగున్నర రూపాయి, ఐదు రూపాయలు అనేది దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి మీ ద్వారా అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా పీసీఆర్ ల్యాబ్స్ కనీసం డివిజన్కి ఒక పీసీఆర్ ల్యాబ్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎంపెడా ల్యాబ్స్ పెట్టి ఉంది, సరిపోవడం లేదు. జిల్లాకు ఒక ల్యాబ్ ఉంది, డివిజన్కి ఒక ల్యాబ్ ఏర్పాటయ్యేటట్టు కోస్టల్ బెల్ట్లో మీ ద్వారా అగ్రికల్చర్ మినిస్టర్కి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. దీన్ని వెంటనే స్ట్రీమ్ లైన్ చేసి ఏదైతే పక్షపాతంగా ఆ వైసీపీ రైతులకి ఒకటిన్నర రూపాయి, తెలుగుదేశం రైతులకి ఉందో వాటన్నిటినీ రెక్టిఫై చేయించాల్సిన బాధ్యత మంత్రి గారి మీద ఉంది అధ్యక్ష.